చెలరేగుతున్న మైనింగ్ మాఫియా తలలు పట్టుకుంటున్న అధికారులు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం పడమర వీరాయపాలెం గ్రామ సర్వే నెంబర్ 8లో మళ్లీ మైనింగ్ మాఫియా చలరేగిపోయింది. గతంలో ఇదే భూమిలో పలుమార్లు మైనింగ్ జరిగినప్పుడు రెవెన్యూ అధికారులు ఒక ప్రోక్లైన్ సైతం సీజ్ చేసి కొంత రుసుము కట్టించిన సందర్భం అప్పటి పత్రికల్లో ప్రధానంగా రావడంతో అదే భూమిలో నేడు మళ్లీ మైనింగ్ మాఫియా గుంతలు తీసి తెల్లరాయి వెలికితీసి ఉండగా రెవెన్యూ అధికారులు మరియు మైనింగ్ అధికారులు పరిశీలించారు. ఈ భూమిపై పలు రకాల ఆరోపణలు ఈ మధ్యకాలంలో రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూమిని బోర్డులు వేయించడం కూడా జరిగింది. అయినా అన్యాక్రాంతమవుతున్న భూములపై చర్యలేమీ తీసుకోలేదని ఆ గ్రామ ప్రజలు రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ రజనీకుమారి, ఆర్ఐ నాగరాజు, విఆర్ ఆంజనేయులు మరియు మార్కాపురం మైనింగ్ అధికారులు పాల్గొన్నారు.